ప్రొద్దుటూరులో దారుణం. సీఐ రామకృష్ణ వేధింపులు తాళలేక రైలు పట్టాలపై పడుకుని ఆత్మహత్యకు సిద్ధపడిన తల్లి కొడుకు చెల్లెలు భర్తకు డబ్బులు అప్పించిన పంచాయతీ పోలీస్ స్టేషన్ కు చేరడంతో చెల్లెలు ఆమె భర్త ముందే సీఐ తనపై చేయించేసుకున్నారు. తన కొడుకు ఎదుటే సీఐ తనపై దాడి చేశాడని ఆరోపణ. సీఐ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడని రైలు పట్టాలపై పడుకుని ఆత్మహత్యాయత్నం చేసిన లక్ష్మి, ఆమె కుమారుడు మహిదర్.
జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నమస్కారం సార్. మేము ప్రొద్దుటూరులో నివాసం ఉంటున్నాం సార్. అన్యాయంగా మమ్మల్ని కేసులో పేర్లు ఉన్నాయని పిలిపించారు. వన్ టౌన్ సిఐ గారు చాలా వేధిస్తున్నారు సార్. నన్ను నా కొడుకును అసలు కొట్టి బూట్లతో తన్నినారు సార్. అసలు గేట్ దగ్గర నుంచి లాక్కపోయి సార్, ఆడ మనిషి నన్ను కూడా చూడకుండా వన్ టౌన్ సిఐ సార్ కొట్టినారు సార్ నన్ను. ఆడ లేడీ కానిస్టేబుల్ ఉన్నా కూడా ఆమెతో కొట్టకుండా ఆయననే కొట్టినారు సార్, నిష్కారణంగా కొట్టినారు సార్. అరాచకం చాలా చేసినారు సార్ ఆ సిఐ సారు.
వాళ్ళ స్టాఫు
వాళ్ళ స్టాఫ్ మొత్తం అందరూ నా కొడుకును నన్ను లాక్కపోయి సార్ బూట్లతో తన్నారు సార్. అన్ని దెబ్బలు తగిలినాయి సార్. మాకు అవమానం చాలా జరిగింది సార్. మాకు బతకాలని లేదు సార్, చచ్చిపోతున్నాం సార్. అందుకే రైలు పట్టాల మీద పడుకున్నాం సార్. మీరే మాకు న్యాయం తీర్చాలి సార్. అసలు కనీసం మమ్మల్ని రమ్మని చెప్పి అనవసరమైన కేసులో పేర్లు రాయించి రమ్మని అవతల పిలిచకుండా పొద్దున ఉదయం 9 నుంచి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మమ్మల్నే కొట్టి పంపిస్తున్నారు సార్ వాళ్ళు.
మాట్లాడు.
నమస్తే సార్, కలెక్టర్ సార్. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నా సార్. నేను స్టూడెంట్ అని కూడా చూడకుండా బూట్లతో కొట్టారు సార్. ఆ సిఐ అందరు మొత్తం వాళ్ళ స్టాఫ్ మొత్తం కలిసి నన్ను లోపల వేసి కొట్టారు సార్. ఈసుకుపోయారు సార్. కావాలంటే one town police station CCTV footage చూడండి సార్, మీకే తెలుసు సార్.
ఎస్పీ గారు.
ఎస్పీ గారు మా నాన్నను కూడా కొట్టారు సార్. మా నాన్న కొట్టానే పడిపోయారు సార్. అది కూడా చూడకుండా
కాళ్ళు పట్టుకుంటే వదలడం లేదు సార్ ఆ సిఐ సారు, ఆ స్టాఫ్.
నేను స్టూడెంట్ అని చెప్పినా కూడా ఆపకుండా కొడుతున్నాడు సార్. మీరు ఎలా అయినా మాకు న్యాయం చేయాలి సార్. ఎలా అయినా వాళ్ళు మమ్మల్ని ఇప్పటి వరకు ఇటు లేరు సార్. మా దగ్గర నుంచి అన్నీ ఇప్పించుకున్నారు సార్.
చంపుతా చంపుతా అంటున్నారు సార్ సిఐ సార్ మమ్మల్ని అయితే.
బూట్లతో కొడుతున్నారు సార్ వాళ్ళు.
అసలు అన్యాయం చేసే వాళ్ళని చూడకుండా ఏం సార్ మమ్మల్ని పిలిపించి ఇలా వేధిస్తున్నాడు సార్ సిఐ సార్. చాలా అరాచకం చేస్తున్నాడు సార్. అసలు స్టాఫ్ అంతా అరాచకం సార్.
కొట్టారు సార్. పిల్లోడని కూడా చూడకుండా నేను చెప్తానంట సార్, నేనేం చేయలేదు సార్ అన్నా కూడా మా అమ్మను మా నాన్న నన్ను ముగ్గురిని కలిపి కొట్టినారు సార్.
ఒక కొడుకు అన్న బూట్ల కాళ్ళతో అన్నారు సార్. అందరు కలిపి గేట్ దగ్గర నుంచి లోపలికి లాక్కపోయి తంతున్నారు సార్ పిల్లోన్ని. ఆయన స్టూడెంట్స్ని ఎలా కొడతారు సార్? ఆయన ఆడ మనిషిని ఒక మగ మనిషి ఎట్ట కొడతారు సార్? మీరే న్యాయం చేయాలి సార్ మాకు.
లేదా మా చావులు కారణం
లేదా మా చావు కారణం ఆ వన్ టౌన్ పోలీస్ స్టాఫ్ అన్నారు సార్. సిఐ సారు, ఎస్పీ అన్నారు సార్. ఆ స్టాఫ్ మొత్తం సార్ మేము ముగ్గురం రైల్వే స్టేషన్లో పండుకున్నాం.
నేను మా నాన్న మా అమ్మ ముగ్గురం ఇక్కడ రైల్వే స్టేషన్లో పండుకున్నాం సార్.
మా చావు కారణం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది మొత్తం సార్.
సిఐ సార్ వాళ్ళందరూ సార్ మమ్మల్ని చాలా వేధిస్తా ఉన్నారు సార్. మమ్మల్ని పొద్దు నుంచి కొడతా ఉన్నారు సార్. ఇప్పుడు దాకా మేమేం చేయలేదన్నా కానీ కొడతా ఉన్నారు సార్. మీరు వదలండి సార్ అని ప్లీజ్ కాళ్ళు పట్టుకున్నా కానీ వదలడం లేదు సార్. మీరు ఎలా అయినా మాకు న్యాయం చేయాలి సార్. మేము ఇక్కడ సావని కానీ మాకు ఇడంతా ఈడ్చుకెళ్ళిపోయి ఇడంతా దెబ్బలు తగిలినారు సార్.
ఇక్కడ దెబ్బలు తగిలి ఈడ్చుకుపోయినారు సార్ పిల్లోన్ని.
ఇదంతా సార్ ఈడంతా మకానికి వేసి కొట్టినారు సార్ వాళ్ళు, కాళ్ళతో బూట్లతో అంతా.
గేట్ల నుంచి లాకపోయినారు సార్ బూట్లతో తన్నుకుంటూ.
మీరే ఎలా అయినా మాకు న్యాయం చేయాలి సార్. లేదు మేము చావనికి ఈడ రైల్వే స్టేషన్ పట్టాలలో పనుకున్నాం సార్. మీరే మాకు ఎలా అయినా న్యాయం చేయాలి.
ఖచ్చితంగా మా చావులకు కారణం.
ఖచ్చితంగా మా చావులకు కారణం ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది, ముఖ్యంగా సిఐ సార్. సార్ అసలు ఆడ మనిషి అనే ఇది కూడా లేకుండా నన్ను కొట్టినాడు సార్ సిఐ సార్. కొడితే పడిపోయినా సార్, వేరే సార్ లేపినాడు. అడగండి కావాలంటే సీసీ ఫుటేజ్లో చూడండి సార్.